Hello guys, welcome back to Shiva Vibes. Pallavi Prashanth నిన్నట్టు వచ్చే హాట్ టాపిక్ భయ. టీవీ ఛానల్లో చూసినా, సోషల్ మీడియాలో చూసినా మనోడు అరెస్ట్ అయితే హల్చల్ అవుతుందన్నమాట. సో మొత్తానికైతే కొంతమంది చాలా మంది ఇంత జరిగినా సరే సింపతి చూపిస్తున్నారు మనోడి మీద అయితే. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తారు, అసలు రైతు బిడ్డని ఒక కామన్ మ్యాన్కి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా అంటూ. బట్ మీరు తెలుసుకోవాల్సింది క్లియర్ కట్గా చాలా ఉంది భయ్య. అసలు ప్రశాంత్ అయితే చాలా అంటే చాలా తప్పు ఉంది. అసలు వీడికి ఎంత గుద్ద బల్ప అంటే ఇది చెప్పకూడదు అనమాట, ఇలా మాట్లాడకూడదు. బట్ నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా అతిగా చాలా ఇర్రెస్పాన్సిబుల్ వ్యక్తిగా అయితే ప్రవర్తించడం జరిగింది ఇక pallavi prashanth అయితే. ఎందుకో క్లియర్ కట్ గా ఈ వీడియో మాట్లాడుకుందాం భయ్య. First of all Bigg Boss ఎంట్రీలోనే pallavi prashanthకి పోలీసులు రిక్వెస్ట్ చేసుకున్నారు అనమాట. సో మీరైతే ఫస్ట్ గేట్ నుంచి రావద్దండి, వెనకాల గేట్ నుంచి వెళ్ళిపోండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని గుర్తుపెట్టుకోండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని. బట్ మనోడైతే అసలు నేను గెలిచాను, నేను సొంతంగా గెలిచాను, ఏ తప్పుడు పని చేసి గెలలేదు, సో నేను ముందు నుంచినే వెళ్తాననేసి మనోడైతే ఇక గంభీరంగా వచ్చాడనమాట. ఇక రోడ్డు పైనకి ఫస్ట్ గేట్ నుంచి వచ్చాడు. సో మొత్తానికైతే అక్కడున్న జనం అయితే కిక్కిరిసిపోయారు, హల్చల్ చేశారు. అక్కడున్న బస్సులు, కార్లు అండ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వరకు అస్సలు దగ్నం అయిపోయింది అనమాట. నష్టమైతే స్టేట్ లెవెల్ నుంచి సెంట్రల్ లెవెల్ వరకు వెళ్ళింది. ఇందుకు గాను తొమ్మిది సెక్షన్ల కింద అయితే pallavi prashanth మీద కేసు ఫైల్ చేశారు భయ్య పోలీసులు అయితే. సో ఆ తొమ్మిది సెక్షన్లు ఏంటంటే ఆర్టీసీ బస్సుల్ని పగలగొట్టారు, ఇక కార్ని, అక్కడ వాహనాల్ని, పబ్లిక్ ప్రాపర్టీని చాలా డ్యామేజ్ చేశారనమాట. సో ఇది చాలా అంటే చాలా చాలా వైలెన్స్ కింద వస్తుంది. అండ్ ఇక మెయిన్గా అక్కడ పోలీసుల మాటకి వ్యతిరేకంగా పనిచేయడం. అసలు పోలీసులు రిక్వెస్ట్గా చెప్పారు వెనక గేట్ నుంచి వెళ్ళిపోరా అని. ఆహా, మన వినమే, ముందు గేట్ నుంచి వెళ్ళాడు అంతే, ఇంకేముంది, పోలీసులకి వ్యతిరేకంగా నడుచుకున్నాడు అనమాట. సో ఇదొక ఫైల్ అనమాట. సో ఇలాంటి ఫైల్స్ తొమ్మిది సెక్షన్ల కింద డివైడ్ చేసి మనోడి మీద అయితే కూల్చారనమాట. మనోడికైతే గెలిచిన సంతోషం అయితే ఒక్క రోజు కూడా ఉండలేకపోయారు ఇక పోలీసులు అయితే. ఇక మొత్తానికైతే ఈ తొమ్మిది సెక్షన్లో నాన్ బెయిలబుల్ వారెంట్లే నాలుగు సెక్షన్ల కింద యాడ్ చేశారు భయ్య, నాలుగు సెక్షన్ల కింద పైన యాడ్ చేశారు. సో మొత్తానికైతే ఇక బెయిల్ వచ్చే అవకాశం ఇంత కూడా లేదు. సో చూడాలి ఎలా ఉంటుందో ఇక మన pallavi prashanth bigg boss winner పరిస్థితి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పగానే అలర్ట్ అయ్యి అతను వెళ్ళి వెనక గేట్ నుంచి వెళ్ళిపోయింటే ఈ సమస్య ఏది ఉండేది కాదు. pallavi prashanth హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయేవాడు, వాళ్ళ ఫ్యాన్స్తో ఎంజాయ్ చేసేవాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళు, అండ్ వాళ్ళ ఫ్యామిలీతో ఇంకా బాగా హ్యాపీగా ఉండేవాడు. అండ్ ఫర్దర్ లైఫ్ కూడా చాలా బాగుండేది. బట్ ఇప్పుడు మాత్రం చాలా డిఫికల్ట్గా ఉంది. సో చూడాలి ఇంకా ఈ అరెస్ట్ కోర్టు దాకా వెళ్ళి కోర్టులో ఏం తీర్పు వస్తుందో అండ్ ఏం ఫేస్ చేయాల్సి వస్తుందో pallavi prashanth. And మనోడైతే బిగ్ బాస్ వేదిక ద్వారా మన తెలుగు ప్రజలనే కాకుండా మొత్తం స్టేట్ లెవెల్ నుంచి సెంట్రల్ లెవెల్ వరకు అందరినీ పీడిచి పిప్పి చేశాడు అయ్యా. మొత్తానికైతే హల్చల్ అయిపోయాడు. బట్ ఈ కేసు ముగిస్తే తప్ప మనోడికైతే ఇంకా స్వేచ్ఛ ఉండదు. చూడాలి మరి ఎప్పుడు ముగుస్తుందోనే. సో మొత్తానికైతే మీరేమనుకుంటారు గాయస్, pallavi prashanth చేసింది తప్పని అనుకుంటారా లేకుంటే కరెక్ట్ అనుకుంటారా? తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.